Welcome to my channel. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. వాడి ముఖంలో అసలు హీరో అయ్యే లక్షణాలు ఉన్నాయా? ఈ మాట సాక్షాత్తు megas star chiranjeevi గారు అన్నారు. ఇంతటికి ఎవరు అనేది కూడా ఈ వీడియో మనం తెలుసుకుందాం. అయితే megas star chiranjeevi గారి గురించి ప్రత్యేకంగా మనం చెప్పనవసరం లేదు. chiranjeevi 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 ఈ పేరు చెప్తుంటే చాలామందికి రోమాలు కూడా నిక్కబొడుచుకుంటూ ఉంటాయి. అలాంటి ఒక క్రేజీ ఫ్యాన్ ఫాలోయింగ్ జనాల్లో సంపాదించుకున్నటువంటి one and only dynamic hero మన megas star chiranjeevi గారు అని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహం లేదు. ఎందుకంటే హెల్ప్ లేకుండా, అంటే ఎటువంటి హెల్ప్ లేకుండా ఇండస్ట్రీలోకి వచ్చినటువంటి chiranjeevi గారు ఆ తర్వాత తన పేరు ఇండస్ట్రీలో తనకంటూ ఒక కష్టపడి మంచి పేరు ప్రఖ్యాతులు కూడా తెచ్చుకొని ఎంతో గొప్పగా తనకంటూ నటనలోనే కాకుండా ఇండస్ట్రీలో తనకంటూ మంచి గుర్తింపు తెచ్చుకొని కొన్ని సేవా కార్యక్రమాలు కూడా చేసుకుంటూ వచ్చారు. ఇలా మనం చెప్పుకుంటూ పోతే ఆయన టాలెంట్ గురించి మనం ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. అయితే అటువంటి megas star chiranjeevi గారు ఒక హీరోని చూసి ఇతగాడికి అసలు హీరో అయ్యే లక్షణాలు ఉన్నాయా అంటూ కూడా మొహం అంటే ముఖం మీదనే చెప్పేశారట. అది తెలుసుకున్నటువంటి మెగా ఫ్యాన్స్ అయితే షాక్ అయిపోతున్నారు. అయితే కొంతమంది మెగా ఫ్యాన్స్ మాత్రం ఆయన చెప్పిన దాంట్లో తప్పేముంది, నిజమేగా అంటూ కూడా ఆయన సపోర్ట్ చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. మనకు తెలిసింది ఏంటంటే అసలు ఏంటి ఏమనేది కనుక చూసినట్లయితే మనకు తెలిసింది అంటే సినిమా ఇండస్ట్రీలో megas star chiranjeevi గారి గురించి ప్రత్యేక స్థానం ఉంది. ఆయన పేరును ఉపయోగించుకొని చాలామంది మెగా హీరోలుగా ట్యాగ్ చేయించుకొని ఇండస్ట్రీలోకి వచ్చారు. వచ్చిన అందరూ కూడా సక్సెస్ అయ్యారని కూడా చెప్పుకోవచ్చు ఇక్కడ. కానీ మెగా హీరోలుగా మాత్రమే కాస్త కూస్త లాభపడ్డారు అని చెప్పుకో. అయితే మెగా megas star chiranjeevi గారు మాజీ అల్లుడైనటువంటి kalyan dev హీరోగా ఎంట్రీ ఇస్తున్నాడు. ఆ విషయం మనందరికీ తెలిసిందే, ఎంట్రీ ఇచ్చాడు కూడా. అటు మెగా కుటుంబ సభ్యులు అడిగినప్పుడు మాత్రం megas star chiranjeevi షాక్ అయిపోయారట. అంతేకాకుండా ఆ మాటలు ఆ సందర్భంలో అసలు అతని గాడికి హీరో అయ్యేటువంటి లక్షణాలు ఉన్నాయా అంటూ కూడా కుటుంబ సభ్యులు ముందే తన అభిప్రాయాన్ని కూడా నిర్మోహమాటంగా వ్యక్తం చేశారట. అయితే chiranjeevi గారికి తన చిన్న కూతురు శ్రీజ పైన ఉన్నటువంటి ఇష్టం కళ్యాణ్ దేవుని హీరో అవ్వడానికి సపోర్ట్ చేశారా చేసేలా కూడా చేసిందట. ఆ తర్వాత శ్రీజ kalyan dev ఇద్దరు కూడా విడిపోయిన విషయం మనందరికీ తెలిసిందే. అయితే megas star chiranjeevi గారు చెప్పిన మాట నిజం అవ్వడం అందరికి కూడా తెలిసిందే. ఎందుకంటే ఆ తర్వాత తను హీరోగా సినిమాలు చేశాడు, తర్వాత ఇప్పుడు ఎక్కడా కూడా కనిపించలేదు. అయితే ఇప్పుడు అతను అంటే megas star chiranjeevi గారు చెప్పినటువంటి మాటలు ఏవైతే ఉన్నాయో నిజమే అనే విధంగా కూడా, ఎందుకంటే ఇప్పుడు ఆయన సినిమాల్లో ఏవి కూడా రాకపోవడంతో అది నిజమే అనే ఒక ధోరణిలో చాలామంది ఉన్నారట. అతనికి హీరో అయ్యే ఛాన్స్ లేవంటే చాలామందితో పోలిస్తే కొంత బెటర్ అని చెప్పుకోవచ్చు kalyan dev. ఇది అనమాట విషయం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.